ఒక 25 సూపర్ హ్యాబిట్స్ అనమాట. సో ఈ హ్యాబిట్స్ కనుక మీకు ఉన్నట్టయితే మీరు మీ జీవితంలో ఖచ్చితంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. సో ఇందులో కొన్ని లక్షణాలు మీకు ఆల్రెడీ ఉండొచ్చు, కొన్ని లేకపోవచ్చు. సో అవి మీ ముందరికైతే తీసుకురావడం అయితే జరుగుతుంది friends. So first morning smile అంటే మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు స్మైల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మనం అవతలాలను పలకరించేటప్పుడు స్మైల్ ఇస్తూ ఒక షేక్ హ్యాండ్ ఇవ్వడం వల్ల సో మన లోపల ఒక పాజిటివ్ మైండ్ సెట్ ఉంటుంది, అదేవిధంగా వాళ్ళ లోపల కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే స్మైల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో సందర్భాన్ని బట్టి సో మీ యొక్క స్మైల్ని ఉపయోగించుకోండి friends. Next expression of gratitude అంటే మనకు ఏదైనా ఒక పని చేసినప్పుడు, అది ఏ చిన్న సాయం అయినా చేసినప్పుడు thanks అని చెప్పడం అనేది నేర్చుకోండి. సో అది నిజంగా మనల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎవరికైనా thanks చెప్పలేదు అనుకో, మళ్ళీ నెక్స్ట్ టైం వాడు మనకు హెల్ప్ చేయడు అనమాట. అందుకనే సో వీలైనంత వరకు ఒక్క పదం చెప్తే మనకు పోయేదే ఉంది, అందుకనే thanks అనేటటువంటి చెప్పండి అనమాట. Next meditation. Meditation అనేది మనం మానసికంగా బాగుండడానికి మెడిటేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఏం లేదు, కళ్ళు మూసుకొని మన శ్వాస మీద ఫోకస్ చేయడమే meditation. So at least daily ఒక 5 to 10 minutes అయితే మెడిటేషన్ అయితే చేయండి. సో దానివల్ల సో మీ యొక్క మెంటల్ ప్రెషర్ అనేది తగ్గిపోతుంది. సో మీరు ఇంకా ఏదైనా అంశం మీద ఎక్కువ ఫోకస్ అయితే చేయగలుగుతారు friends. Next nature gazing. So ఊరికే మొబైల్ పెట్టుకొని ఈ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో షార్ట్ వీడియోస్ చూడడమే కాదు, అప్పుడప్పుడు ఏం చేసినా మొబైల్ పక్కన పడేసి సో ప్రకృతిని ఆస్వాదించండి. పొద్దుగాల లేచినాం అనుకో, 6 గంటలకు లేచినప్పుడు ఎంత చల్లని గాలి వస్తున్నది, అదేవిధంగా కొండలలో ఉండేటటువంటి గాలి, లేకుంటే సముద్రాలు చూడడం, లేదంటే నదులను చూడడం, కానీ ప్రకృతిని అప్పుడప్పుడు ఆస్వాదించడం కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వర్కౌట్ అనమాట. సో మనం ఏదైనా కానీ జీవితంలో ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. అందుకనే సో డైలీ ఖచ్చితంగా ఒక 30 నిమిషాలు అయితే వాకింగ్ చేయాలి. మీరు స్టూడెంట్స్ అప్పుడు ఆ టైంలో 60 ఏళ్ళకు హార్ట్ అటాక్ వచ్చేది, ఈ కాలంలో 16 ఏళ్ళ పిల్లగాని కూడా హార్ట్ అటాక్ వస్తుంది. కాబట్టి సో తొందరలోనే వాకింగ్ అయితే స్టార్ట్ చేయండి friends. Next eat healthier. So సాధ్యమైనంత వరకు హెల్తీగా ఉండే ఫుడ్డే తీసుకోవాలి ఫ్రెండ్స్. సో నీళ్ళు ఎక్కువ తాగాలి, సో ఫ్రూట్స్ ఎక్కువ తినాలి, వెజిటేబుల్స్ ఎక్కువ తినాలి. సో వీలైనంత వరకు ఉప్పుకు కానీ, అదేవిధంగా చక్కెరకు కానీ, నూనెకు కానీ, కొవ్వుకు కానీ, సో ఈ నాలుగిటికి వీలైనంత వరకు దూరంగా ఉండండి. సో బయట ఫుడ్ తక్కువ తినండి, సో ఇంట్లో ఫుడ్ ఎక్కువ తినండి, హెల్దీ ఫుడ్ని తినేటటువంటి ప్రయత్నం చేయండి. Next emulating a role model అంటే సో మన జీవితంలో ఎవరో ఒకరు రోల్ మోడల్ ఉండాలి ఫ్రెండ్స్. సో మీ జీవితానికి ఎవరినో ఒకరు రోల్ మోడల్ ఎంచుకోండి. సో నాకు తెలిసి సో ఇప్పుడు ఉన్న వాళ్ళ దాంట్లో కంటే చనిపోయిన వాళ్ళని ఎంచుకుంటే ఇంకా బెటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఉన్నోళ్ళు జీవితంలో వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేయొచ్చు, కానీ చనిపోయిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ జీవితం అయిపోయింది కాబట్టి అన్నీ తెలుసుకొని మనం వాళ్ళ జీవితాన్ని ఎంచుకుంటాం. కాబట్టి ఎవరినో ఒకరిని రోల్ మోడల్ లెక్క పెట్టుకొని సో ఆ పని అయితే చేయండి. Next reading.
సో చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే చదువుతుంటారు. అట్లీస్ట్ మీరు ఏం చేయాలంటే ఒక 30 minutes ఏదన్నా మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం చదవండి ఫ్రెండ్స్. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. సో రీడింగ్ వల్ల చాలా అంశాలు అయితే తెలుస్తాయి ఫ్రెండ్స్. అందుకని రెగ్యులర్గా అట్లీస్ట్ మీరు ఏం పని చేస్తున్నారు కానీ రోజుకు ఒక 3-4 గంటలన్నా న్యూస్ పేపర్ కానీ ఏదైనా ఒకటి చదవడం అయితే అలవాటు అయితే చేసుకోండి. నెక్స్ట్ రైటింగ్ your ideas. అంటే నేను ఏదైనా కావాలి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకుంటున్నా, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ అవుదాం అనుకుంటున్నా, ఇట్లాంటి ఐడియాస్ ఉన్నాయనుకో వాటన్నిటిని ఒక పేపర్ పైన పెడితే అది క్లియర్ కట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో దానివల్ల మనం లక్ష్యాన్ని ఈజీగా చేరుకోగలుగుతాం. Next goal writing. So మీ యొక్క గోల్స్ ఏంటివో రాయండి ఫ్రెండ్స్. అంటే 2024 యొక్క మీ యొక్క గోల్ ఏంటిది, అదేవిధంగా 2025లో మీ యొక్క గోల్ ఏంటిది, సో మీ యొక్క జీవితానికి అంతిమ లక్ష్యం ఏంటిది, అట్లాంటి గోల్స్ అనేటివి రాసుకోవడం వల్ల ఇంకా మీరు వాటిని ఈజీగా సాధించేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. నెక్స్ట్ విజన్ బోర్డ్ గేజింగ్. అంటే పెద్ద పెద్ద కంపెనీలకు పలానా పని వాళ్ళు చేయాలని చెప్పేసి ఒక విజన్ పెట్టుకుంటారు ఫ్రెండ్స్. మనకు కూడా మన జీవితంలో ఇవి మన యొక్క జీవితం యొక్క అంతిమ లక్ష్యాలని చెప్పేసి కొన్ని బోర్డు పెట్టుకోండి, అవే చేయండి. సో అవి ఉంటే మనకి ఏంటంటే మన మైండ్ అనేది అటు ఇటు డైవర్ట్ కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా. Next writing to do list. అంటే నేను చాలాసార్లు చెప్పిన మీకు, రేపు ఏమైనా చేయాలనుకున్నది ఈరోజే రాసుకోండి, లేదంటే రేపు పొద్దున్న రాసుకోండి. దానివల్ల ఏంటంటే మీ యొక్క పని చేసేటటువంటి అంటే మీ యొక్క సక్సెస్ రేటు, అంటే మీ ఏదైనా పని అనుకున్నారనుకో ఆ పనులు చేయనికి చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతాయి అనమాట. సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనే టు do list అయితే డైలీ రాసుకోవాలి. నెక్స్ట్ జర్నలింగ్. జర్నలింగ్ అంటే ఏం చేయాలంటే డైరీ రాయాలి ఫ్రెండ్స్. సో మీకు డైరీ అలవాటు లేకుంటే ఇప్పుడే కొనుక్కొని డైరీ అలవాటు అయితే చేసుకోరు, లేదంటే నోట్బుక్ పెట్టుకొని డేట్లు వేసుకొని రాసుకోరు friends. Next practicing positive affirmations. అంటే సో మనం ఊరికే నెగిటివ్ వైపుగా ఆలోచించకుండా పాజిటివ్. సో అంటే కొంతమంది ఏం చేస్తారు, నేను నల్లగా ఉన్నా, నా జుట్టు ఊడిపోతుంది, నాకు పొట్టు వచ్చేస్తుంది, నాకు ఉద్యోగం లేదు, సో మేము పేదరికం ఉన్నాం, ఇట్లాంటివన్నీ ఊరికే నెగిటివ్ కాకుండా మీరు ఎట్లా ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇంత హాయిగా నడవగలుగుతున్నాం, కొంతమంది కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకంటే మనం బెటర్ పొజిషన్లోనే ఉన్నాం. సో అందుకనే కొన్ని కొన్ని మనం ఉన్నాయని చెప్పేసి పాజిటివ్గా ఫీల్ కాండి. సో మీ లోపల ఈరోజు మంచి రోజు, మనం ఏదైనా సాధించాలనుకుంటే ఈరోజు సాధించగలుగుతారని చెప్పేసి ప్రతిరోజును సద్వినియోగం చేసుకొని ముందుకెళ్ళండి friends. Next taking short naps. అంటే ఏమంటున్నా అంటే అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా రెస్ట్. సో ఎప్పుడెప్పుడన్నా మనం కొంచెం అంటే ఇంటికాడ ఉండి చదివేటటువంటి స్టూడెంట్స్కి అప్పుడప్పుడు మధ్యాహ్నం నిద్ర వచ్చినట్టు అవుతుంది. సో గంటసేపు నిద్రపోరి, మంచిగా లేచి మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది మైండ్, చదవండి అనమాట. అప్పుడప్పుడు కొంచెం బ్రేక్ తీసుకోవడం తప్పేం లేదంటున్నాడు. Carrying a water bottle. So నీళ్ళైతే రెగ్యులర్గా తాగుతూనే ఉండాలి ఫ్రెండ్స్. సో డైలీ ఒక 3 నుంచి 4 లీటర్ల వాటర్ అయితే తాగండి. సో ఏడికి పోయినా నీళ్ళైతే తీసుకెళ్ళండి. Next walk more often, get a fitness అన్నట్టు. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా అంటే ఎక్కువ కూర్చోకుండా అప్పుడప్పుడు నడవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. డైలీ ఒక 6-7 కిలోమీటర్లు నడిచినామంటే డైరెక్ట్ నువ్వు 90 సంవత్సరాలు అయితే బతారు ఫ్రెండ్స్. అందుకనే సో రెగ్యులర్గా నడిచేటటువంటి అలవాటును అయితే పెట్టుకోండి. Next having a daily questionnaire.
సో మనకు నేను ఒక 10 రకాల ప్రశ్నలు మీ మీద మీరు రెడీ చేసుకోరు. నేను ఆల్రెడీ ఒక దాంట్లో పెడతాను ఉన్న పొద్దుగాల లేచిర్రా, ఎన్ని గంటలు చదివిరా, మొబైల్ ఎన్ని గంటలు యూజ్ చేసిరా, అట్లా మీరు ఒక 10 క్వశ్చన్లు రెడీ చేసుకొని సో మీకు మీరు వేసుకుంటున్నారు friends. Next saying thank you. So thank you చెప్పడం కూడా నేర్చుకోండి. అదేవిధంగా స్టాండింగ్ అండ్ వర్కింగ్, నిలబడి పనిచేయడం. Next talking to yourself, అంటే మీతోటి మీరు మాట్లాడు. అట్లీస్ట్ మీరు ఏం చేస్తున్నావు, మీరు ఎట్లా ఉన్నారు, మీ జీవితం అనేది కరెక్ట్ వేలా పోతుందా లేదా అనేది మీతోటి మీరు అట్లీస్ట్ డైరీ రాసుకునేటప్పుడు మాట్లాడుకుంటారు కాబట్టి అట్లా మాట్లాడి డైరీ రాసుకోవడం better. Having anchor words. Anchor words అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం పుష్ప సినిమాలో చూసినాం అనుకో, డైలాగ్ ఉంటుంది, పుష్ప తగ్గేదేలే అన్నప్పుడు ఏమనిపిస్తుంటుంది, నేను వెనక పోను నాయన ఖచ్చితంగా ముందడికే పోతా అనిపిస్తుంటుంది. అట్లనే మీకు కూడా కొన్ని వర్డ్స్ పెట్టుకోరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వర్డ్ అనుకుంటా ఏంటంటే బాలకృష్ణ ఒక పని మొదలుపెట్టిండంటే దాన్ని కంటిన్యూ చేస్తాడు అనేటటువంటిది నేను పెట్టుకుంటాను. నాకు ట్యాగ్ లైన్, నేను ఒక పని మొదలు పెడితే దాన్ని వదిలిపెట్టా అని చెప్పేసి. సో అట్లా కూడా మీకు కొన్ని మీరు క్రియేట్ చేసుకోరు. నేను దేనికి భయపడా, నేను ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తా, అట్లా మనం కూడా కొన్ని మనకు కొన్ని డైలాగులు అనమాట, మన పేరు చెప్పగానే ఆ డైలాగ్ తోటి కంటిన్యూ చేయాలి. Next appreciating others. మీకు అందరికీ తెలిసిన విషయమే, అవతల దగ్గర మంచి మార్కులు కొట్టేయాలంటే తప్పదు, వాళ్ళను మనం అప్రిషియేటింగ్ చేయాల్సినే ఉంటుంది. సో అట్లా వీలైనంత వరకు వాళ్ళు నిజంగా ఏదైనా ఉంటే ఉత్తనే గాలికి అప్రిషియేట్ చేస్తే కాదు, వాళ్ళు నిజంగా ఏమన్నా సక్సెస్ సాధిస్తే ఏమైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని అప్రిషియేట్ చేయండి ఫ్రెండ్స్. లర్న్ టు కాంట్రిబ్యూట్ అంటే ఒక బాగా సంపాదిస్తున్నాం అనుకో, దగ్గరగా ఉంటే కాదు, అప్పుడప్పుడు కొంతమంది జనాలకు కూడా హెల్ప్ చేయండి. సో హెల్ప్ అంటే ఆర్థికంగానే కాదు, చదువు విషయంలో చేయొచ్చు, లేదంటే గైడెన్స్ ఇవ్వచ్చు, దాని తర్వాత రోడ్డు దాటి ఇవ్వచ్చు, లేకుంటే రకరకాల ఏ రకమైన సహాయమైనా వీలైనంత వరకు ఇతరులకు సహాయం అయితే చేయండి friends. Next mini breaks. So అంటే మనం ఎప్పుడైనా కానీ ఒక ప్రొమోడోరో టెక్నిక్ ఉంటుంది, ఒక 20 నిమిషాలు పని చేస్తే 5 నిమిషాలు బ్రేక్, అట్లా తీసుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క మీ యొక్క దాన్ని ఏమంటారు వర్కింగ్ కెపాసిటీ అనేది పెరగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను ఒక 25 హ్యాబిట్స్ అయితే ఒక పుస్తకం చదివైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసిన. సో ఇవి మంచిగా ఉన్నాయని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇందులో కొన్ని అన్న మీరైతే ఫాలో కండి, మ్యాక్సిమం మీరు ఇంకా పైకి వెళ్ళాలనుకుంటే మాత్రం అన్నిటికీ అన్నిటిని ఫాలో కండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.